హాయ్ హలో అందరికీ, ప్రతి ఒక్కరికి కూడా very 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 good morning. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా చాలా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి అక్షయ తృతీయ, ఇంకొకటి వచ్చేసి అట్ల తదియ. ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా అక్షయ తృతీయ శుభాకాంక్షలు. అట్ల తది ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అట్ల తదియ శుభాకాంక్షలు. కొత్తగా పెళ్ళైన వాళ్ళకు కూడా ఆ అట్ల తదియ శుభాకాంక్షలు. కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు, వాళ్ళకు కూడా చెప్తున్నా, ఓకేనా? ఇగో ఇవాళ దేవుళ్ళన్నింటినీ కడిగేసి పెడదాము అనేసి అన్ని తీసేసిన దేవుళ్ళను. ప్రతి ఒక్కరికి కూడా సంతోషంగా ఉండాలి, నేను కూడా అందులో ఉండాలి, ఓకేనా? ఇంక ఇవన్నీ నేను పెట్టినాక చూపిస్తాను. ఎందుకు అంటే వీడియో లెంతీ అంటే లెంతీ అయిపోతుంది బాగా అంటే బాగా. అందుకోసమని ఇవన్నీ తుడిచి కడిగి పెట్టినాక మీకు మళ్ళీ నేను చూపిస్తాను, ఓకేనా? అలానే చూస్తూ ఉండాలి. ఇదిగోండి, ఇంకా అన్ని దేవుళ్ళకు బొట్టు పెట్టేస్తున్నా. నేను కూడా ఇట్లా పెట్టేసుకుంటాను. ఇంకా పూజ చేసేటప్పుడే దేవునికి పెట్టేసి నేను పెట్టేసుకుంటాను అట్లా. చూసిందా? బాగుందా గంధం? ఇంకా దేవునికి బొట్లు పెట్టేస్తాను.
ఇదిగోండి అన్నిటికీ పెట్టేసుకున్నాను. చూసిందా? లోపల పెట్టేసుకున్నాను. ఇంకా అమ్మవారికి బ్యాంగిల్స్ వేసుకుందాం. ఇంకా బ్యాంగిల్స్ చిన్న చిన్న గాజులు అమ్మవారికి. మీకు అవుపిస్తుంది అనుకుంటున్నా. ఇగో వేసేసిన నేను అన్నీ అయినాక నేను మీకు మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి అమ్మవారు, చూసిందా? మనం ఎంత నమ్ముకుంటామో అంత మంచిగా చూసుకుంటుంది మనల్ని అమ్మవారు. ఇదిగో అమ్మవారికి బ్యాంగిల్స్ వేసిన, గాజులు గాజులు వేసిన, ఇగో పువ్వులు నేను కొనుక్కొచ్చుకున్న బయట నుంచి పువ్వులు, ఇగో గవ్వలు, ఇగో తామెర గింజలు చూసిందా? వీటన్నిటి మధ్యలో అమ్మవారిని పెడతాను. అమ్మవారికి ఇట్లా ఉండడం అంటే చాలా అంటే చాలా ఇష్టం కాబట్టి ఇలా పెడతాను అమ్మవారిని. చూసిందా? అందరు కూడా దండం పెట్టేసుకోండి మరి. ఇదిగో అయిపోయింది. ఒక విగ్రహాలు ఒక్కటి పెట్టుకుంటే అయిపోతుంది. విగ్రహాలు పెట్టుకున్నాక కూడా చూపిస్తాను. అన్నీ అయిపోయినాయి పెట్టుకోవడం. ఇగో లాస్ట్కు ఇగో చిన్న అద్దం, అన్ని దేవతలు చూసుకోవడానికి చిన్న అద్దం పెడతాను. దేవుళ్ళ వెనకాల అద్దం పెడతాను.
ఇట్లా సైడ్ కని పెట్టుకోవాలి. అయిపోయింది. ఇంకా ఒట్టి దీపం పెట్టేస్తే అయిపోయింది. ఒక దీపం పెట్టేస్తే అయిపోతుంది. ఇంకా ఫస్ట్ వచ్చేసి కడప కడుక్కుందాం మనం. చూసి ఇలా కడిగేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి దీపాలు పెట్టేస్తాను నేను ఇంక ఇప్పుడు. ఇదిగోండి భద్రకాళి అమ్మవారు, అమ్మవారికి కూడా బొట్టు పెట్టేసాను. చూసిందా, బాగుందా అమ్మవారు? నాకు చాలా అంటే చాలా ఇష్టం అమ్మవారు అంటే. చూసిందా, నేను ప్రతిరోజు రాత్రి కూడా అమ్మవారికి దండం పెట్టేసుకొని అమ్మవారి కాడున్న బొట్టు పెట్టుకొని నేను పడుకుంటాను. ఎలాంటి కలలు కూడా రావు. నేను ఇంకా దీపం పెట్టేసుకుంటా చూడండి. ఇంకో అమ్మవారికి సేమియా చేసిన సేమియా పెట్టేస్తా.
ఆశ్రిత్, ఆశ్రిత్ రా.
ఆ మమ్మీ. ఆ మమ్మీ.
నేను ఇట్లా కూర్చున్నప్పుడు వాళ్ళు ఒక ఫోటో దిగి వీడియో అవుతుంది. అట్లా అక్కడనే ఉండు, ఆడనే ఉండు డాడీ. ప్రతి ఒక్కరు కూడా దండం పెట్టేసుకోండి, ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కదిలికు మీకు గనక నచ్చేదంటే like, share and subscribe friends. మళ్ళా బాయ్ బాయ్.